హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆర్మ్ లూజ్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ లో తీసేటప్పుడు అక్కడ ముడతలు వస్తున్నాయి అక్క అని చాలామంది అడుగుతున్నారండి. సో దానికోసం అయితే ఈరోజు వీడియోలో సొల్యూషన్ అయితే చెప్తాను. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు అనమాట. ఆర్మ్ లూజ్ అనేది నాకు తొమ్మిదిన్నర వచ్చింది కదా, ఇక్కడ తొమ్మిది ఇంచుల వరకే నాకు క్లాత్ అయితే ఉంది, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ ఉంది. సో నేను ఫ్రంట్ పార్ట్ లో తీసుకున్నాను అనుకోండి, ఎక్కడ దక్కన ఒక చిన్న ముడత వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదంతా ఎందుకని చెప్పేసి ముందుగానే జాయిన్ చేసుకున్న తర్వాత లోతు తీసుకుందామని చెప్పేసి నేనైతే జాయిన్ చేసుకుంటున్నాను. ఇది ఒక మంచి టిప్ అండి. చూడండి, ఇలాగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం తర్వాత. సో ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి. అయితే నాకు ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట, కొద్దిగా హ్యాండ్ దగ్గర జాయింట్ పడుతుంది కానీ అది పైకి కనిపించదు. నేను చూపిస్తాను చూడండి, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు కొద్దిగా జాయింట్లు పడతాయి, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత హ్యాండ్ అని చెప్పాను కదా, ఇక్కడ మిడిల్లో జాయింట్ పడుతుంది కానీ పైకి కనిపించదండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనకి కొద్దిగా పెద్ద సైజ్ అండి, ఫార్టీ టూ సైజు. సో దీనికి ఏంటంటే మనకి సైడ్కి క్లాత్ ఉండదన్నమాట, సన్నగా ఉన్న వాళ్ళకైతే క్లాత్ ఉంటుంది. సో లేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలాగ ఐరన్ చేసేసుకుంటే మనకి అతుకు అనేది కనిపించదు. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా మనం జాయింట్లు వేసుకున్నాం కదా సైడ్కి లైనింగ్ క్లాత్కి, అది ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇటు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి కొద్దిగా ముడతొచ్చింది, తీసేస్తాను. ఎందుకంటే మనం గమ్ముతో జాయిన్ చేయట్లేదు కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు వెంటనే మనం రియాక్ట్ అవ్వాలి, లేకపోతే మొత్తం కూడా ముడతల కిందే ఉంటుంది. కొంచెం ఇలాగా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలాగా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. తర్వాత మనం ఎడ్జ్కి ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తున్నాను హ్యాండ్ కోసం అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత లోతు అనేది కట్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా కుట్టిన తర్వాత నేను ఒక దాని మీద ఒకటి పెట్టుకుని అప్పుడు లోతు కట్ చేసుకుంటాను. సో అలా చేసుకుంటాం వల్ల మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఎడ్జ్ కూడా ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా చూసారా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ఇదే టిప్ ఫాలో అయ్యారంటే మీకు నీట్గా వస్తుంది ఫినిషింగ్, విసుగు అనేది రాదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.